నమస్తే అండి. సింగయ్య అనేటటువంటి వ్యక్తి వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కిందనే పడి చనిపోయాడు అన్నటువంటిది ఇక్కడ. అయితే ఇది ఆ 7 సెకండ్ల వీడియోను చూసి ఎవరో ఆ వ్యక్తి ఎవరో ప్రైవేట్ వ్యక్తో లేకపోతే ఏ ఛానల్కు సంబంధించినటువంటి వ్యక్తో ఇట్లాంటి ఎవరికి తెలియదు. ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందో, ఆ తరువాత వీడియోలు ఏమయ్యాయి, దాన్ని ఎలా జరిగింది అన్నటువంటిది ఏం లేదు. దాన్ని చేసుకుని దీన్ని ఇంతదంతా బద్నాం రాజకీయంగా ఏదో చేసేద్దామని చేసేటటువంటి భాగంలో టీడీపీ దాని అనుకూల మీడియా ఆ విధంగా ప్రచారం, అట్లాగే దాన్ని వైసీపీ ఖండించినటువంటి విధానము, అది వీళ్ళు కావాలనే అల్లికలు చేస్తున్నటువంటిది, సరైనటువంటి సెక్యూరిటీ కూడా ఇవ్వకపోవటం అన్నటువంటిది. అయితే ఎవరి వాదనలు వాళ్ళవి. అయితే హైకోర్టు వరకు కూడా కేసు వెళ్ళింది. హైకోర్టులో కేసు వెళ్ళింది. జడ్జి గారు ఏజీ గారిని అడిగింది ఏంటి, కారులో ఉన్నటువంటి ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారని ప్రశ్నించారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావన లేకుండా కారులో ఉన్నటువంటి ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారని చెప్పారు ఆయన. అడిగారు, ప్రశ్నిస్తే ప్రతిరోజు చాలామంది అనేక జాగ్రత్తలు తీసుకొని మరి ప్రయాణాలు చేస్తుంటారు, అయినప్పటికీ కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కదా అని కోర్టు ప్రశ్నించింది. రాజకీయ పార్టీలో అనేక రకాలుగా ఆరోపించుకుంటారు. 7 సెకండ్ల వీడియో దొరికి దాన్ని ఆధారంగా చూపించి ఇట్లా చేశారు అని దాని అనుకూల మీడియాలో ప్రచారం చేసుకోవడం టీడీపీ వాళ్ళు అట్లాగా, ఇట్లాగా వైసీపీ వాళ్ళు ఏమొచ్చి కట్టుకథలు చెప్పడం, ఇట్లాగే సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వకపోవడం, ఇట్లాంటి పరామర్శలకి వెళ్ళటానికి వీటికి వాటికి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్పందన ఎక్కువైపోతుంది కాబట్టి అడ్డుకోవడానికి ఇట్లాగే చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగింది అన్నటువంటి విధంగా అని వీళ్ళ ఆరోపణలు. ఇవన్నీ పక్కన పెడితే కోర్టుకి వెళ్ళింది కేసు. జగన్ను సింగయ్య కేసులో జైలుకు పంపేస్తారా అనే దానిపైన ప్రధానమైనటువంటి చర్చ. దానిలో A2గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారు. కోర్టు అడుగుతున్నది ఏమిటి, అడుగుతున్న ప్రశ్న ఇది, ప్రయాణికులు దానిలో ప్రయాణిస్తే ఉన్నటువంటి వాళ్ళు బాధ్యులు అవుతారా అనేటటువంటిది. దీన్ని బట్టి జడ్జి అడిగేటటువంటి ప్రశ్న తీర్పు కాదు. తీర్పు ఇలానే ఉంటుందంటే ఇలా ఎలా ఉంటుంది, దానిలో విచారణ చేస్తారు, దానిలో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, క్వశ్చన్స్ ఉంటాయి, ఇట్లాగ అన్నింటి కూడా దాన్ని సారాంశం తీసుకుని అప్పుడు తీర్పు ఉంటుంది. ఇది తీర్పు ఇలాగే ఇండికేషన్ ఇది అనుకోక్కర్లే. అయితే ఇలాంటి అనేక ప్రశ్నలు ఉంటాయి, అనేక వ్యాఖ్యలు ఉంటాయి. అప్పుడు తీర్పుగా లేదా ఇండికేషన్కి వీటిని భావించడానికి వీల్లేదు. కానీ క్వశ్చన్స్ వస్తుంటాయి. అది జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు దీనిలో బాధ్యులవుతారు, ఆయన కారులో ప్రయాణిస్తున్నాడు, కారులో ఆయన నడపలేదు, పైగా ఆయనకి తెలిసి ఎలా తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అది కోర్టుకు అనవసరం.
కానీ ఆయన ప్రయాణిస్తున్నారు కారులో, మరి డ్రైవర్ వేరేగా ఉన్నారు, ఆ డ్రైవర్ చేస్తున్నారు, మరి ఈయన ఎలా బాధ్యుడు అవుతాడో అని కోర్టు అడిగినటువంటి ప్రశ్న. అది కోర్టులో ఉన్నటువంటి కేసు. టీడీపీ వైసీపీ ఈ వెర్షన్లో వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళ ఆరోపణలు ఇవన్నీ పక్కన పెడితే జగన్ అక్యూజ్ A2గా ఉన్నారు. పోలీసులు ప్రాసిక్యూషన్ వెర్షను హైకోర్టు దగ్గర పెడతారు. కనుక డ్రైవర్ అక్కడ దానికి ఉంటారు, డ్రైవర్ నడిపారు, ఈయన కారులో ఉన్నాడు ప్రయాణిస్తున్నటువంటి వాడు. మరి కారులో ఉన్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తి ఎలా క్రిమినల్ నెగ్లిజెన్సీ ఎలా అవుతాడు అని ప్రశ్న అడిగితే, లేదు వాళ్ళు నెగ్లిజెన్సీ చేశారు, కారు కింద పడ్డాక కూడా ఆసుపత్రికి తరలించకుండా నెగ్లిజెన్సీ చేశారు అనేటటువంటి ఆరోపణలు ఏజీ ఉంచారు. అది కోర్టులో నిలబడుతుందా లేదా అన్నటువంటి, అది జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది అన్నటువంటి వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా అది నిలబడుతుందా లేదా అనేది తర్వాత విషయం. రాజకీయంగా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, దీన్ని మీడియా అనుకూల మీడియాలో రాసుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ప్రజల్ని తికమక పెట్టడానికి కొన్నాళ్ళు టైం తీసుకోవచ్చు. అయితే లీగల్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ఇది వేరే అంశం, ఇది లీగల్ కోర్టు ముందు ఉన్నటువంటిది. కొమ్మినేని కేసులో ఏమైంది? కృష్ణరాజు వ్యాఖ్యల్ని కొమ్మినేని అక్కడ యాంకర్గా ఉన్నారు, డిబేట్ వ్యవహరిస్తున్నారు, యాంకర్ చేస్తున్నారు. మరి ఆ కృష్ణరాజు అనేటటువంటి వ్యాఖ్యల్ని కొమ్మినేనికి అంటగట్టడం, ఆయన నవ్వాడు, ప్రోత్సహించాడు, నవ్వడం ఏంటని కోర్టుకి కేసు పెట్టారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏముంది, గెస్ట్ అన్న మాటల్ని యాంకర్ని ఎలా శిక్షిస్తారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అప్పుడు సుప్రీంకోర్టులో ప్రభుత్వానికి చొక్కెదురయ్యింది, అబాస్పాలయ్యింది. అయినా హోంమంత్రి డిబేట్లు నడపొద్దని సుప్రీంకోర్టులో చెప్పించారని అన్నారు. మరి చెప్పించినప్పుడు మరి ఇప్పుడు కొమ్మినేని టీవీలో కనిపిస్తున్నారు కదా, కొమ్మినేని డిబేట్స్ నడుపుతున్నాడు కదా, ఉదయం 7:30 అయ్యేసరికి కనిపిస్తున్నాడు కదా, సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాట అది చెప్పే ఉంటే ఈవేళ సాక్షి టీవీలో డిబేట్లు నడుపుతుంటే పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారు కదా. కోర్టు ధిక్కారం కాదా అది? ఏపీ సర్కారు కోర్టు ధిక్కారం కింద కొమ్మినేని డిబేట్లు ఇలా నిర్వహిస్తున్నాడు, సుప్రీంకోర్టు వద్దన్నా కూడా అని కోర్టుకి వెళ్ళిపోతారు కదా. అంటే హోమ్ మినిస్టర్ కూడా ఇచ్చినటువంటి వ్యాఖ్య కోర్టు తీర్పుకు వక్రీకరణ కాదా? ప్రూఫ్ అంతే కదా, మరి ప్రూవ్ అవుతుంది. గవర్నమెంట్ పైన ఇక్కడ పరిపాలనలో ఇంక వచ్చామంటే ఎందుకు గవర్నమెంట్ పైన దృష్టి పెట్టాలి, ఆదాయ మార్గాలు ప్రధానంగా అది దాని గురించి దృష్టి పెట్టాలి, అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, ఇస్తామన్నటువంటి సంక్షేమాల పైన దృష్టి పెట్టాలి. ఇట్లాంటివి దృష్టి పెట్టడం మానేసి పక్కకు అవి వదిలేసి ఇలాంటి కేసుల మీద వ్యవహరించడం, కేసుల్లోకి వెళ్ళటం, ఇవన్నీ చేయటం, ఇదంతా ఎవరు ఇలా వాళ్ళకి డైరెక్షన్ ఇస్తున్నారో కానీ తెలియదు. కానీ ఇట్లాంటి కేసులు నిలబడేటటువంటి అవకాశం అయితే ఎలా ఉంటుంది? ఇప్పుడు జగను సింగయ్య కేసులో కూడా అదే జరుగుతుంది.
పొలిటికల్గా ఇక ఎవరికెవరు వాదాపవాదనలు ఉంటాయి. ఈ వాదోపవాదనలు ఉండి టీడీపీ అనుకూల మీడియా ప్రచారం చేసుకుంటుంది ఇలాగ టీడీపీతో పాటుగా అని అది ఆ విధంగా జరుగుతుంది. మరి కారులో ప్రయాణిస్తున్నటువంటి జగను చనిపోయినటువంటి వ్యక్తి సింగయ్య కేసులో ముద్దాయి అయితే, మరి పుష్కరాల సమయంలో తొక్కిసలాట్లో అనేక మంది చనిపోయారు. చంద్రబాబు నాయుడు గారే నుంచే ఇలాగ జరిగింది అని వైసీపీ ఆరోపించింది కదా. ఏమైంది అక్కడ? ఏమైపోయిందా? అట్లాంటిదే ఏమీ కాలేదు. ఈ సింగయ్య కేసు ఏమైపోతుంది అక్కడ? అందులోనికి కారులో ప్రయాణిస్తున్నారు అసలు. మరి ఈ విధంగా ఏమైపోతుంది అక్కడ? ఏం అయ్యేటటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఏంటి, ఇక్కడ టీడీపీ కార్యకర్తలు దాని అనుకూల మీడియా చెంకలు గుద్దుకొని చప్పట్లు కొట్టుకోవడానికి, ప్రచారాలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కొన్నాళ్ళు ఇది వాళ్ళు చేసేటటువంటి డైవర్షన్కి ఇది ఉపయోగపడేటటువంటి విధంగా ఉంటుంది. కానీ అంతవరకు మించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏమి జరిగిపోదు అని అనుకుంటున్నటువంటిది. నమస్తే.